సహజ సిద్ధమైన అందాల కలబోత, భూమి లోపల గృహాల సమాహారం, అద్భుతమైన సొరంగాలు, నేర్పు కలిగిన శిల్పి చెక్కాడా అన్నట్లు అనిపించే అందమైన శిలాజాలు, నూట ఇరవై అడుగుల లోతు ఎన్నో ఆకృతుల్లో కనిపించే బండరాలు, ఇవన్నీ Belum Caves సొంతం. Belum Caves Andhra Pradesh రాష్ట్రం కర్నూలు జిల్లా కొలిమిగుండ్ల మండలం బెలూం గ్రామానికి సమీపంలో ఉన్నాయి. కొలిమిగుండ్ల నుంచి బెలూం కేవ్స్కు మూడు కిలోమీటర్లు, పెన్నేటికోట నుండి ఎనిమిది కిలోమీటర్లు, తాడిపత్రి నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఢిల్లీ, ముంబై, చెన్నై, హైదరాబాద్, తిరుపతి, కన్యాకుమారి, తిరువనంతపురం, కోయంబత్తూర్, గోవాల నుంచి తాడిపత్రికి ట్రైన్లు ఉంటాయి. తాడిపత్రి నుండి బెలూం కేవ్స్కు బస్సుల సర్వీసులు నడుస్తాయి. Belum Caves భారతీయ ఉపఖండంలో ప్రజల కోసం తెరిచిన అతిపెద్ద ఇంకా పొడవైన గృహలు. బెలూం గృహలలో పొడవైన మార్గాలు, గ్యాలరీలు, మంచినీటి గుండాలు మరియు సింఫోన్స్లు ఉన్నాయి. బెలూం గృహలు మూడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది మీటర్లు అంటే పదివేల ఐదు వందల తొంభై మూడు పాయింట్ ఎనిమిది అడుగుల పొడవును కలిగి ఉన్నాయి. ఇవి మేఘాలయలోని క్రెమ్లాట్ ప్రాక్ కేవ్స్ల తర్వాత భారత ఉపఖండంలోనే రెండవ అతిపెద్ద గృహలు. ఇప్పుడు అదృశ్యమైన చిత్రావతి నది నుండి భూగర్భ జలాల నిరంతర ప్రవాహం ద్వారా పదివేల సంవత్సరాల కిందటే ఏర్పడింది. గృహ వ్యవస్థ లోతైన ప్రదేశం నలభై ఆరు మీటర్లు అంటే నూట యాభై ఒకటి అడుగుల లోతు ఉంటుంది. ఆ ప్రదేశాన్ని పాతాళగంగా అని పిలుస్తారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో British surveyor Robert Bruce Foote ద్వారా సైన్స్ దృష్టికి వచ్చింది. మరియు పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి ఎనభై నాలుగు వరకు హెచ్ డానియల్ అనే జర్మన్ స్పెలాలజిస్ట్ ఇంకా ఆయన టీం కలిసి ఈ గృహల యొక్క వివరణాత్మక అన్వేషణను నిర్వహించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రదేశాన్ని రక్షిత ప్రాంతంగా ప్రకటించింది. Andhra Pradesh tourism development corporation A P T D C ఫిబ్రవరి రెండు వేల రెండులో ఈ గృహలను పర్యాటక ఆకర్షణగా అభివృద్ధి చేసింది. ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు మాత్రమే అందుబాటులో ఉన్నప్పటికీ మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల గృహలు విజయవంతంగా అన్వేషించబడ్డాయి. సందర్శకులకు ప్రధాన ద్వారంతో సహా పదహారు విభిన్న మార్గాలు ఉన్నాయి. గృహాలలో క్వార్ట్జ్ నిక్షేపాలు ఉన్నాయి. గృహలు నల్లను సున్నపురాయిని అంటే లైమ్ స్టోన్ని కలిగి ఉన్నాయి. Belum Caves భౌగోళికంగా ఇంకా చారిత్రాత్మకంగా చాలా ముఖ్యమైనవి. శతాబ్దాల క్రితమే జైనులు, బౌద్ధ సన్యాసులు ఈ గృహలలో ఉండేవారని అంచనాలు వేశారు. ఎందుకంటే గృహల లోపల అనేక బౌద్ధుల అవశేషాలు కనుగొనబడ్డాయి.
ఆ అవశేషాలను ఇప్పుడు అనంతపురంలోని మ్యూజియంలో ఉంచారు. Archaeology survey of India A S I కూడా బౌద్ధుల పూర్వ యుగానికి చెందిన ఓడల అవశేషాలను కనుగొనింది. ఈ వస్తువుల అవశేషాలు నాలుగు వేల ఐదు వందల బీసీ నాటివని తేల్చింది. బెలూం కేవ్స్లోని సింహద్వారం, కోటిలింగాల ఛాంబర్, పాతాళగంగా, సప్తస్వరాల గృహ, Dhyan Mandir, thousand huts, banyan tree hall, మండపం ప్రధాన విభాగాలలో ఉన్నాయి.